శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవికి అష్టరూపాలు ఎందుకు ఉన్నాయి? అసలు ఒక్కొక్క రూపం యొక్క విశిష్టత ఏమిటి? లక్ష్మీదేవి యొక్క అష్టరూపాల గురించి వింటేనే చాలు మనకు ఉన్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అమ్మ అనే శబ్దానికి పలానా రూపాన్ని ఇవ్వమంటే ఏమని చెప్పగలము? అమ్మ మోసే బాధ్యతలు ఏమిటవి? స్పష్టంగా చెప్పమంటే ఏమని నిర్వచించగలము? అమ్మంటే అమ్మే. బిడ్డ అవసరాన్ని బట్టి ఆమె వివిధ రీతులుగా స్పందిస్తుంది. బిడ్డకు తీర్చే కోరికను బట్టి వివిధ రీతులుగా కనిపిస్తుంది. ఆదిశక్తి అయిన అమ్మవారు కూడా అంతే. ఆమెను భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాలతో పూజించుకుంటూ ఉంటారు. వాటిలో ముఖ్యమైన రూపాలను అష్టలక్ష్ములుగా కొలుచుకుంటూ ఉంటాము. హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవిని సిరి సంపదలకు దేవత, వివిధ భాగ్యాలకు అధిష్టాన దేవతలుగా ఈ లక్ష్మీదేవినే చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా పూజించబడుతూ ఉంది. దేవాలయాలలో అష్టలక్ష్ములను ఒకే చోట అర్చించడము సాంప్రదాయము. అష్టైశ్వర్యాలను సిద్ధింపచేసే అష్టలక్ష్ముల యొక్క రూపాలు ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మినే మహాలక్ష్మి అని కూడా అంటారు. నాలుగు హస్తాలతో ఒక చేతిలో పద్మాన్ని, మరొక చేతిలో పతాకాన్ని ధరించి రెండు చేతులందు అభయ వరద ముద్రలను కలిగి ఉంటుంది. పాల కడలిపై నారాయణ చెంత నిలిచి లోకాలను కాచుకునేదే ఈ ఆదిలక్ష్మి. ప్రాణశక్తికి, దైహిక మానసిక ఆరోగ్యానికి అధిష్టాన దేవత ధాన్యలక్ష్మి. హిందూ సాంప్రదాయంలో వ్యవసాయము ఒక జీవన విధానము. అందుకే మన సంస్కృతి యావత్తూ కూడా వ్యవసాయాన్ని అల్లుకుని ఉండడాన్ని గమనించవచ్చు. ఆ వ్యవసాయము దానితో పాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా కాచుకునే తల్లే ధాన్యలక్ష్మి. అందుకు ప్రతీకగా ఆమె ఆకారం మొత్తము ఆకుపచ్చ రంగులో ఉంటుంది. 8 చేతులలో పచ్చని వస్త్రాలతో ఉంటుంది. 2 చేతులలో పద్మాలు, ఒక చేత గద, 3 చేతులలో వరికంకి, చెరుకు గెడ, అరటి గెల కలిగి 2 చేతులు వరదాభయ ముద్రలతో ఉంటుంది. శారీరక దారుఢ్యాన్ని ప్రసాదించే తల్లి ధాన్యలక్ష్మి. ధైర్యలక్ష్మి. సంపదలు లేకపోయినా, 3 పూటల నిండైన తిండి లేకపోయినా, పరువు ప్రతిష్ట మంటగలిసినా కానీ ధైర్యం లేని మనిషి అడుగు ముందుకు వేయలేడు, రేపటి గురించి ఆశతో జీవించలేడు. అందుకు ఈ ధైర్యలక్ష్మిని తమతో ఉండమని భక్తులు మనసారా కూడా కోరుకుంటూ ఉంటారు. ఈమెనే వీరలక్ష్మి అని కూడా అంటారు. పేరుకు తగ్గట్టుగానే 8 చేతులను కలిగినది, ఎర్రని వస్త్రములను ధరించినది, శంఖము, చక్రము, ధనుర్బాణములు, త్రిశూలములు, పుస్తకములతో దర్శనమిస్తుంది. 2 చేతులు వరదాభయ ముద్రలతో ఉంటాయి. ధైర్య సాహసాలు, మనోధైర్యాలను ప్రసాదించే తల్లియే ధైర్యలక్ష్మి, గజలక్ష్మి రాజ్యప్రదాత. సంపదను అనుగ్రహించడం మాత్రమే కాదు, ఆ సంపదకు తగిన హుందాతనాన్ని, ప్రతిష్టను అందించే తల్లి. గౌరవం ఇవ్వలేని సంపద ఎంత ఉంటే ఏమిటి? గజలక్ష్మి సాక్షాత్తు ఆ ఇంద్రుడు కోల్పోయిన సంపదను సైతము క్షీరసాగర మదనంలో వెలికి తెచ్చిందని ప్రతీతి. 4 హస్తములు కలిగిన మూర్తి, ఇరువైపులా 2 గజాలను అభిషేకిస్తూ ఉంటాయి. ఎర్రని వస్త్రములు ధరించి 2 చేతులలో 2 పద్మాలను కలిగి ఉంటుంది. 2 చేతులు వరదాభయ ముద్రలతో ఉంటాయి. సకల శుభాలకు కూడా అధిష్టాన దేవత సంతానలక్ష్మి. జీవితంలో ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా సంతానం లేకపోతే లోటుగానే ఉంటుంది. తరం తమతో నిలిచిపోతుందన్న బాధ పీడిస్తుంది. ఇలాంటి వారి ఒడిని నింపే సంతానలక్ష్మి 6 చేతులతో దర్శనమిస్తుంది. 2 కలసములు, ఖడ్గము ధరించినది. వడిలో బిడ్డను కలిగి ఉన్నది. ఒక చేత అభయముద్ర కలిగినది, మరో చెయ్యి బిడ్డను పట్టుకుని ఉన్నది. బిడ్డ చేతిలో పద్మం ఉన్నది. సత్సంతాన ప్రాప్తికి అధిష్టాన దేవత సంతానలక్ష్మి. విజయలక్ష్మి. విజయము అంటే కేవలము యుద్ధ రంగంలోనే కాదు, యుద్ధానికి ప్రతిబింబమైన జీవిత పోరాటంలోనూ కూడా అవసరమే. చేపట్టిన ప్రతి కార్యంలోనూ, ఎదుర్కొన్న ప్రతి సవాలులోనూ తమకు విజయాన్ని అందించమంటూ భక్తులు ఈ తల్లిని వేడుకుంటూ ఉంటారు. వారి అభిష్టానికి అనుగుణంగా ఈ తల్లి 8 చేతులు కలిగినది, ఎర్రని వస్త్రములు ధరించినది, శంఖము, చక్రము, ఖడ్గము, డాలు, పాసము ధరించినది, 2 చేతులు వరదాభయ ముద్రలు కలిగినది. సకల కార్యసిద్ధికి, సర్వత్రా విజయసిద్ధికి అధిష్టాన దేవత విజయలక్ష్మి. విద్యాలక్ష్మి. జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి అటు ఆధ్యాత్మికంగానూ ఇటు లౌకికమైన జ్ఞానాన్ని వసగే తల్లి ఈ విద్యాలక్ష్మి. ఒక రకంగా సరస్వతీదేవికి ప్రతిరూపం అనుకోవచ్చు. ఆమె వల్లే శ్వేతాంబరాలను ధరించి పద్మపు సింహాసనంలో కనిపిస్తూ ఉంటారు. శారదాదేవి చదువుల తల్లి, చేతి యందు వీణ ఉంటుంది. విద్యా వివేకాలకు, మన అర్హతలకు తగిన గుర్తింపు కలిగేలా చేసే తల్లియే ఈ విద్యాలక్ష్మి. ధనలక్ష్మి. భౌతిక జీవితం సాగాలి అంటే సంపదలు కావాల్సిందే. ఆ సంపదని వసికి దారిద్రాన్ని దూరం చేసేదే ధనలక్ష్మి. అందుకే ఆమె చేతుల్లో ధనానికి చిహ్నంగా బంగారు నాణాలు, సమృద్ధికి సూచికగా సూచించే కలసము దర్శనమిస్తుంది. 6 హస్తాలు కలిగిన మూర్తి, ఎర్రని వస్త్రాలు ధరించినది, శంఖచక్రాలు, కలసము, ధనుర్బాణాలు, పద్మము ధరించి అభయముద్రలో ఉన్న చేతుల నుండి బంగారు నాణాలు వర్షిస్తున్నట్లుగా చిత్రింపబడి ఉంటుంది. కొన్ని చోట్ల ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, వరలక్ష్మి అనే పేర్లు కూడా ఉంటాయి. ఈ అష్టలక్ష్ముల గురించి ఎవరైతే వింటారో వారికి తప్పకుండా అష్ట ఐశ్వర్యములు కూడా సిద్ధిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.